తెల్లవారి వాసుకి కాఫీ ఇస్తూ నవ్వుతూ అడిగింది శ్రీలక్ష్మి. మాధవీలత ఎవరు అంటూ. మాధవి లత వారెవరు? తెల్లముఖం పెట్టాడు వాసు. అయ్యో నీకు తెలీదా? ఆరాధ్య దేవత. కలలో కూడా ఆ నామజపమే స్మరించే ఆ సుందరిని నాకు చూపిస్తే పాపమొస్తుందా? శ్రీలక్ష్మికి పుస్తకాలు చదివే అలవాటు బాగా ఉంది. ఆవిడ చదవడం కాదు, తినేస్తుంది అంటే సరిగ్గా ఉంటుంది. ఈ మాటే తరచూ రాఘవరావు అంటూ ఉంటాడు. కొత్త పుస్తకాలుంటే అన్నం నీళ్లు అక్కర్లేదు, తనకు అక్కర్లేదని మిగతా వాళ్ళ ఆకల్ని గుర్తించుకుంటే ఎలా? ఇంట్రెస్టింగ్గా ఉన్న పుస్తకం మధ్యలో వదిలేయాలంటే బోల్డంత బాధ కలిగి అది చదువుతూనే కూర మార్చేస్తుంది. పులుసు కాటుపోతుంది, పాలు పొంగిపోతాయి, అన్నం పొలుకవుతుంది. ఇలాంటివన్నీ ఎప్పుడు జరుగుతాయో రాఘవరావుకి వాసుకి తెలుసు. శ్రీలక్ష్మి కాపురానికొచ్చిన కొత్తలో పుస్తకాలు చదివే అలవాటు మంచిదే అని రాఘవరావు సంతృప్తి పడినా ఆ తర్వాత ఈ అలవాటు అతనికి ప్రాణాంతకంగా పరిణమించింది. భర్త ఆఫీసు నుంచి 5:30కొచ్చినా పుస్తకంలోంచి తలెత్తి గడియారం వైపు చూసే తీరికుండేది కాదు. ఆకలితో ఇంటికొచ్చిన రాఘవరావుకి భార్యను చూస్తే ఒళ్ళు మండిపోయేది. ఆ పట్టున చేతిలో పుస్తకం లాగి చించి ముక్కలు చేసిన రోజులు చాలానే ఉన్నాయి. కానీ ఏం ప్రయోజనం? శ్రీలక్ష్మి చదవడం మానలేదు. డిటెక్టివ్ సాహిత్యం దగ్గర నుంచి సెక్స్ సాహిత్యం వరకు, చారిత్రాత్మకం నుంచి సామాజిక నవలల వరకు పక్షపాతరహితంగా అందినంతవరకు చదివేస్తూ ఉంటుంది. వాసుకి వదినగారి పద్ధతులు కొన్ని నచ్చుతాయి, కానీ కొన్ని నచ్చవు. ఇంతకీ మాలతెవరంటే 4 దోశలు తిన్నావు గాని జవాబు చెప్పవేంటి? నిష్ఠూరంగా అనేసింది శ్రీలక్ష్మి. వాసుకి ఆ సంభాషణ ఎలా మరో మలుపు తిప్పాలో తెలియక వెంటనే అన్నాడు. వదినా, శాంతిలో కొత్త పిక్చర్, నీ అభిమాన హీరో విశ్వజిత్ అన్నాడు. వెనక గదిలోంచి రాఘవరావు గొంతు వినిపించింది. శ్రీ, వాణ్ణొకసారి ఇలా రమ్మను. వదినగారితో కబుర్లు కట్టిపెట్టి మూతి తుడుచుకుంటూ పైజామాతోనే ముందు గదిలోకొచ్చాడు వాసు. అప్పటికే అక్కడ ఓ ముసలాయన, ఓ బట్టతలాయన కూర్చున్నారు. ఎందుకు అన్నట్లు అన్నగారి ముఖంలోకి చూశాడు వాసు. ఆ కుర్చీలో కూర్చో, నిన్ను చూసేందుకొచ్చారు అంటూ పరిచయం చేశాడు. ముసలాయన కళ్ళజోడు తీసేసి పై పంచతో తుడుస్తూ ప్రశ్న పరంపరలు విడుస్తున్నాడు వాసు మీదకి. ఈ ఇంటర్వ్యూలంటే తగని మంట వాసుకి. వివరాలు తెలుసుకునే వచ్చి మళ్ళీ అవే ప్రశ్నలు. పక్కన అన్నగారు లేకుంటే ఈ ఇద్దరినీ ఓ ఊపు ఊపేవాడు. వాళ్ళు వేసే ప్రశ్నలకి జవాబివ్వడం ఆలస్యమైపోతుందని అప్పటికే రాఘవరావు ముఖం గంభీరంగా మారిపోయింది. వదిన కాఫీ తెచ్చి లోపల గుమ్మంలో నిలబడింది. ఓ, వదినకి ఈ వ్యవహారం ముందే తెలుసన్నమాట. కానీ తనకి దూర సందులేదు, మెడకో డోలు అన్నట్టు నాకిప్పుడు పెళ్లికేం తొందరొచ్చింది అని ఎన్నోసార్లు వదినగారికి చెప్పాడు. మనసులో ఇష్టం లేకున్నా ఆ కాఫీ కప్పులు అందరికీ తనే అందించాడు.
నీ హైటెంత? బట్టతలాయన అడుగుతుంటే ముసలాయన డైరీ లాంటి బుక్కు తీసి పట్టుకున్నాడు. చూస్తుంటే తెలియడంలే, పళ్ళు కొరుక్కున్నాడు వాసు. హైటు 5'6". ఎందుకన్నా మంచిది, వెయిట్ కూడా చెప్తాను, నోట్ చేసుకోండి. ఇంకా ముందుకు మాట్లాడబోయే తమ్ముణ్ణి మింగేలా చూశాడు రాఘవరావు. ఇంకక్కడ కూర్చోలేని వాసు ఆ వస్తున్నా వదినా అంటూ లోపలికొచ్చేశాడు. నేను పిలవందే? శ్రీలక్ష్మి కసిరింది. పిలవు, ఎందుకు పిలుస్తావు? నీకు ముందే ఈ పెళ్లిళ్ల పేరీలు వస్తున్నట్లు తెలిస్తే మరి నాకు వార్నింగ్ ఇవ్వలేదేం? మన మాటలు వాళ్ళకు వినిపిస్తున్నాయి. మూతి మీద వేలుంచి ముందు గదిలో వాళ్ళు మాట్లాడేది ఏమైనా వినిపిస్తుందేమో అని చెవులు రిక్కించింది శ్రీలక్ష్మి. ఆ కీచుగొంతు ముసలాయనైతే ఏదో మాట్లాడుతున్నాడు, కానీ ఒక్క మాట అర్థం కావడం లేదు. ఆ ఇద్దరు మరో అరగంట తర్వాత వెళ్ళిపోయారు. అమ్మయ్యా అనుకుంటూ బట్టలు మార్చుకుని అన్నగారి స్కూటర్ బయటికి తీసి బయలుదేరాడు వాసు. ఆదివారం వస్తే రాఘవరావు ఇల్లు కదలడు. వాసుకి ఒళ్ళంతా చీమలు జర్రెలు పాకినట్లుంటుంది. ఎటు తిరిగినా అన్నగారి ముఖమే కనిపిస్తూ ఉంటుంది. అది భరించలేని వాసు ఆదివారం వస్తే రోడ్ల మీద కాలక్షేపం చేస్తూ ఉంటాడు. వెంకటేశ్వర్ల కిళ్ళి కొట్టు వాసుకి విడిది. వారం రోజుల నుంచి మాలతి వెంకటేశ్వర్లు కిళ్ళి కొట్టులో ఉద్యోగం చేస్తోంది. నెలకి 30 ఇస్తానంటూ ఒప్పుకున్నాడు. 30 చాలా తక్కువ అంటూ నసిగింది మాలతి. వాసుకి ఒళ్ళు మండిపోయింది. పెద్ద గవర్నెన్స్లా మాట్లాడతావేం, ఈ ఉద్యోగానికి ఈ జీతం చాలు అంటూ కసురుకోవడంతో మళ్ళీ మాట్లాడలేదు మాలతి. అమ్మకం పెరిగింది గాని షాపులో ఆవారాగాళ్లు బైఠాయించడం ఎక్కువైంది. అప్పుడప్పుడు గళ్లాపెట్లో 3-4 తక్కువ లెక్కొస్తోంది. వెంకటేశ్వర్లు షాపులో ఓ అందమైన ఆడపిల్ల ఉద్యోగం చేస్తోంది అనే మాట ఆ నోట ఈ నోట వెంకటేశ్వర్లు భార్య సూర్యకారం వరకు వెళ్ళింది. క్షమించాలి, సూర్యకాంతం, భర్త ముద్దుగా పెట్టుకున్న పేరు సూర్యకారం. ఒకరోజు వెంకటేశ్వర్ల ఇంట్లో ఓ ఆడదాన్ని కొట్లో కూర్చోబెట్టి డబ్బంతా తగలేస్తున్నావా, ఇంక నేను బతికేందుకు, నీకు పరాయాడది కావాల్సొస్తే ఉరిట్టుకు చస్తా అంటూ సూర్యకారం రాగాలు తీస్తుంటే ఇరుగు పొరుగు పోగే వెంకటేశ్వర్లని చివాట్లేశారు. ఇంట్లో నిక్షేపంలాంటి ఇల్లాల నుంచుకుని నీకిదే పోయేకాలమయ్యా, వ్యాపారంలో ఇప్పుడిప్పుడే పైకొస్తున్నవాడివి, ఇలాంటి పక్కదారులు పడితే ఇంకేం బాగుపడతావు అంటూ. వెంకటేశ్వర్లు చెప్పే మాట ఎవరూ వినే స్థితిలో లేరు. భార్య మీద ఎంత కోపం తెచ్చుకుని ఏం ప్రయోజనం? సంసారం వీధికి లాగేస్తోంది సూర్యకారం. ఇంకా గత్యంతరం లేక నోరుగలమ్మా నీకో దండం అనుకుని తనే తగ్గి తన సంసార శకటాన్ని లాక్కొస్తున్నాడు. మాలతిని ఎలా వదిలించుకోవాలి? ఎన్నో విధాల ఆలోచనలు చేస్తున్నాడు. వాసు దారి తప్పి నూరేళ్ల పంటైన జీవితాన్ని నాశనం చేసుకోబోయే అమ్మాయిని ఆదుకుని తిరిగి దారిలోకి తేవాలని ప్రయత్నిస్తూ ప్రస్తుతం కాస్త సహాయపడు అని అర్థించాడు తనని. మిత్రుడి మాట కాదనలేక ఉద్యోగం ఇచ్చాడు. చుట్టూ ప్రపంచం మాకెందుకని ఊరుకుంటుందా? అయ్యో రామ, ఇప్పుడేం చెయ్యాలి? వాసు మరో పని మాలతికిప్పించాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఇలాంటి సమయంలో నేను కాదంటే ఎలా అనుకుంటూ మహా బాధపడిపోతున్నాడు వెంకటేశ్వర్లు. కానీ ఏ దారి కనిపించడం లేదు.
కిళ్ళీ కొట్టు దగ్గర చేరే ఆవారాగాళ్లు వికవికలు పకపకలు పోతుంటే వెంకటేశ్వర్లు మందలించిపోతే నీలెక్కేంటి అనే వరకు వచ్చారు. పరిస్థితి అదుపు తప్పుతోందని గ్రహించిన వెంకటేశ్వర్లు ఇంకా ఊరుకుంటే లాభం లేదని మరొకటి ఏదైనా చూపించి ఇది తీసేస్తే బాగుంటుందని చచ్చిచడి ఓ మిత్రుని పట్టుకుని ఎలాగైతేనే మాలతికి సినిమా హాల్లో టిక్కెట్లమ్మే ఉద్యోగం వేయించాడు. ఎటొచ్చి ఎటుపోయినా అంటే డబ్బు విషయం వెంకటేశ్వర్లదే పూచి. ఆ షరతు మీదే వాళ్ళు ఉద్యోగం ఇచ్చారు. జీతం కూడా 60 పర్వాలేదు అంటూ వాసును కూడా ఒప్పించి మాలతిని పనిలో చేర్పించాడు. బాధ్యతని జాగ్రత్తగా నిర్వహించమని వాసు మరీ మరీ హెచ్చరించాడు. టిక్కెట్లిచ్చి డబ్బు ఎలా లెక్క చూసుకోవాలో, తిరిగి చిల్లరిచ్చేటప్పుడు తేలిగ్గా లెక్కలు ఎలా కూడుకోవాలో ఒక రోజంతా వివరించాడు వాసు. పొరపాటుగా మనం మాత్రం ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వకూడదు, మనం తీసుకున్నా పర్వాలేదు, ఒకవేళ వాళ్ళు అడిగితే తిరిగి ఇచ్చేస్తాంగా అంటూ వ్యాపారంలోని తన అనుభవం విప్పి చెప్పాడు వెంకటేశ్వర్లు. ఏదో పెద్దింటి పిల్లలా ఉంది అనుకుని మాలతిని ఓ కంట కనిపెడుతూనే ఉన్నాడు మేనేజర్. మాలతి కృతజ్ఞతగా ఆ ఇద్దరికీ నమస్కరించి తన డ్యూటీలో చేరింది. కొన్ని రోజులు పర్వాలేదు అనుకుని సంతృప్తిగా నిట్టూర్చి ఇంటికొచ్చిన వాసుకి ఓ ఉత్తరం అందించింది పీటవాల్చి అన్నం వడ్డించిన శ్రీలక్ష్మి. చాలా రోజుల తర్వాత స్నేహితుడు విశ్వం రాసిన ఉత్తరం అన్నం మాట మరిచిపోయి ఉత్తరం చదవడంలో లీనమైపోయాడు వాసు. అబ్బా, అన్నం తినవయ్యా, తర్వాత చదువుకుందుగాని. నిద్ర కళ్ళ మీదకి తోసుకొస్తుంటే ఆవులిస్తూ అక్కడే ఓ పీట వాల్చుకుని కూర్చున్న శ్రీలక్ష్మిని చూసి తిరిగి గబగబా చదవడం పూర్తి చేసి పావుగంట తర్వాత అన్నం కలుపుకుని నెయ్యి అంటూ చెయ్యి పెట్టి తలెత్తిన వాసుకి నిద్రలో తూగుతున్న వదినగారినే మరీ మరీ చూడాలనిపించింది. తెల్లచీర, నల్ల జాకెట్టు, ముడిలో తురుముకున్న మల్లెల్లో నుంచి దవణం ముందుకొచ్చి వాసుని పలకరిస్తున్నట్లు అనిపించింది. పాపం వదిన తెల్లవారి 5 గంటలకు లేస్తే తిరిగి రాత్రి 9 గంటల వరకు విశ్రాంతి దొరకదు. ఇల్లుని పిల్లల్ని ఎంత పరిశుభ్రంగా ఉంచినా రాఘవరావు ఏదో వంక వెతుక్కుని భార్య మీద కారాలు మిరియాలు నూరుతూనే ఉంటాడు. వాసు కనిపిస్తుంది. అన్నయ్య ఇంత సాధిస్తున్నా వదినికి కోపం రాదు, అసలు జవాబే ఇవ్వదే. అసలు రాఘవరావు నవ్వుతూ భార్యతో మాట్లాడే సంఘటనలు చాలా తక్కువగా కనిపిస్తాయి వాసుకి. శ్రీలక్ష్మి మాత్రం ఎప్పుడూ ఒకే రకంగా కనిపిస్తుంది. వాసు గబగబా తనే వడ్డించుకుని తినేస్తుంటే మెలకు వచ్చింది శ్రీలక్ష్మికి. అయ్యో, నీకోసం పెరుగుంచాను, మజ్జిగ పోసేసుకున్నావా? నీతో మాట్లాడుతుంటేనే కునుకొచ్చింది. ఉండు, మరి కాస్త అన్నం పెట్టి పెరుగు వేస్తాను అంటూ లేచి వాసు కోసం దాచిన పెరుగు గుమ్మరించింది. ఈ ఇంట్లో లక్ష్మిలాంటి ఈ వదిన లేకుంటే తను ఒక్క క్షణం ఉండలేకపోయేవాడు. ఇంత మంచి వదిన్ని అన్నయ్య ఎప్పుడూ ఎందుకు సాధిస్తాడో అంతుపట్టదు వాసుకి. చేయి కడుక్కుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. వంటిల్లు సర్దుకుని శ్రీలక్ష్మి వాసు ఉన్న గదిలోకొచ్చింది. వాసు, రేపు నువ్వు ఎక్కడికి నాకు చెప్పకుండా వెళ్లకు, పెళ్లి చూపులకు వెళ్లాలట. మొన్నొచ్చిన ఆ బట్టతలాయన మళ్ళీ వచ్చి 10-15 వేలిస్తాం, పిల్లని చూసుకోండి అంటూ మరీ మరీ చెప్పి వెళ్ళాడు.
నాకు పనుంది అని అన్నయ్యకి చెప్పు. రేపు అస్సలు తీరుబడలేదు. పిలిచి పిల్లనిస్తామంటే అలిగి అందరం ఎక్కాడట నీలాంటివాడు. మీ అన్నయ్య చెప్పమన్నారు, చెప్పాను అంతే. సరే, నేను చెప్పమన్నానని చెప్పాయి. టేబుల్ లైటు దగ్గర మిత్రుడి ఉత్తరం మళ్ళీ చదవడానికి కూర్చున్నాడు. నిన్ను పెళ్లి చూపులకి రమ్మన్నాను గాని పెళ్లి చేసుకోమనలేదుగా. అంత మునిగిపోయే అర్జెంట్ పని ఏంటి? అసలు రోడ్లు సర్వే చేయడం, ఆ వెంకటేశ్వర్లగాడి కిల్లికొట్లో బాతకాని కొట్టడం, అదేగా ముంచుకుపోయే పని. రాఘవరావు కాస్త గట్టిగానే అన్నాడు. అన్నగారు మాట్లాడే ప్రతి మాటకి ఘాటుగా జవాబివ్వాలనే ఉంటుంది మనసులో. కానీ జవాబు గొంతులోనే ఉండచుట్టుకుపోతుంది. శ్రీలక్ష్మి విజయచిత్ర చదువుతూ కూర్చుంది. అన్నగారి మాటకి జవాబివ్వకుండానే వాసు ఉత్తరం మడిచి కవర్లో పెట్టి దిండు కింద దాచేసి ఆవలిస్తూ పడుకున్నాడు. కానీ వాసుకి నిద్రొచ్చేలా లేదు. ప్రియురాలి ప్రేమలేఖల అన్నిసార్లు చదివావు, ఏంటి విశేషం? వాసు నవ్వుతూ జవాబిచ్చాడు వదినగారికి. వదిన, ఇలాగే ఇంకా కొన్ని రోజులు ఇప్పుడు వెలువడే సాహిత్యం చదివేస్తున్నావంటే నువ్వే ఓ పెద్ద రచయిత్రవైపోతావు. ఏం పరిహసిస్తావు లేవయ్యా, నువ్వేం భయపడనక్కర్లేదు. నేను ఈ జన్మలో కాదు, మరో 10 జన్మలెత్తినా రచయిత్రిని కాలేను. నేనేమన్నా గొప్ప గొప్ప ప్రబంధాలు గట్రా చదివానా పాడా? ఏదో కాలక్షేపం కోసం ఇవన్నీ చదవడం అలవాటైంది గాని ఇప్పటి రచయితలు రచయిత్రులు గొప్ప ప్రబంధాలేమీ చదవకుండానే పెద్ద రచయితలైపోతుంటే వాసు వదినని ఇలా ఉడికించి ఆనందిస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. నేను రచయిత్రిని తర్వాత అవుతాను గాని నేను అడిగిన సంగతి దాటేసి మరో మాట పట్టుకున్నావు. చెప్తే చెప్పు, లేకుంటే హాయిగా వెళ్ళి పడుకుంటాను. చెప్తానమ్మా తల్లి, కూర్చో అంటూ తను లేచి కూర్చుని చెప్పడం మొదలుపెట్టాడు. మన విశ్వం ఉన్నాడే, వాడిప్పుడు పెద్ద హీరో అయిపోయాడు. నిజంగా ముఖం ఏం బాగుంటుంది, తలకు మాసిన ఏ డైరెక్టర్ తీసుకున్నాడబ్బాయి తన్ని? ఆశ్చర్యంగా అడిగింది శ్రీలక్ష్మి. అబ్బా, హీరో అంటే సినిమా హీరోయేనా? కాదు, జీవితంలో హీరో. బాంబే వెళ్ళి ఎలా సంపాదించాడో గాని వ్యాపారంలోకి దిగాడట. కనీసం నెలకి ఓ 2000 లాభం వస్తోంది అందాజుగా అంటూ రాశాడు. పెట్టుబడికి సొమ్ము ఎలా వచ్చింది రాశాడా? అది నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు. నువ్వు చెప్పకున్నా నేను తెలుసుకోలేను. లాటరీలోనైనా రావాలి, రేసులోనైనా గెలిచుండాలి, లేకుంటే దొంగ నోట్లైనా అచ్చువేస్తూ ఉండాలి. లేకుంటే ఈ రోజుల్లో డబ్బెలా వచ్చి పడుతుంది బాబు? లక్షాధికారి కావడం మాటలా? వదిన చాలా తెలివిగానే ఆలోచిస్తోందే అనుకున్నాడు వాసు. నాకింకా నిద్రొస్తోంది బాబు అంటూ లైటు తీసి తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. అన్నా వదిన మాటలు సన్నసన్నగా వినిపిస్తున్నాయి. భార్యాభర్తలు అలా మాట్లాడుతూ ఉంటే వినకూడదు అనుకుని చెవుల్లో వేళ్లు దురిచి దుప్పటి కింద నుంచి పైకి ముసుగు పెట్టేశాడు. అసలే గాలి లేనందువల్ల కుక్కబోసి చెమటతో ఒళ్ళంతా తడిసిపోతూ ఉంటే కూడా చెవుల్లో ఉంచిన వేళ్లు గాని బిగించి కప్పుకున్న దుప్పటి కాని కాస్త కూడా కదిలించకుండా అలాగే బిగపట్టుకుని పడుకున్నాడు వాసు.
మాలతి పనిచేసే సినిమా హాల్లో జగజ్జట్టీలు రిలీజ్ అయింది. ఉదయం మేటని నుంచే విపరీతమైన రద్దీగా ఉంది. క్యూలోని జనాన్ని పోలీసులు అదుపులో ఉంచలేకపోతున్నారు. టికెట్లు ఇవ్వడం, డబ్బు తీసుకుని చిల్లరివ్వడంలో చాలా జాగ్రత్తగానే ఉంది మాలతి. పోలీసులు వారిస్తున్నా వెనక్కి తగ్గని ప్రజావాహిని వెల్లువలా విరుచుకుపడింది. ఓ గంటసేపు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. రాళ్ల వర్షం కురిసి అద్దాల తలుపులు ముక్కలు ముక్కలయ్యాయి. అదనపు పోలీసు సిబ్బంది ఆ రంగంలో ప్రవేశించగానే జనం చెదిరిపోయారు. బయట గొడవ జరుగుతున్నా పోలీసులు అదుపులో తేగలిగారు. మాలతి భయంతో బిగుసుకుపోయింది. తన జీవితంలో ఎప్పుడూ ఇంతమంది జనం పోగవడం గాని, వాళ్ళ క్షణంలో ఎంత అల్లరికి పాల్పడేది గాని ఎరుగదు. తను తిరిగి సురక్షితంగా ఇల్లు చేరుకుంటుందని అనుకోలేదు. సినిమా మొదలవడంతో జనం గోల తగ్గి ప్రశాంతత ఏర్పడింది కాస్త. డబ్బు లెక్క పెట్టుకుంటూనే కెవ్వుమంది మాలతి. కిళ్ళీకొట్టు వెంకటేశ్వర్లతో బాతాకానీ దంచుతున్న తమ్ముణ్ణి వాసు అంటూ వచ్చాడు రాఘవరావు స్కూటర్లో. అన్నగారిని చూస్తూనే హెడ్ మాస్టార్ని చూసిన విద్యార్థిలాగా మెల్లగా దగ్గరికి వెళ్ళాడు. ఇంటికి వెళదాం ఎక్కు. ఇంకా అన్నగారి వెనక కూర్చోక తప్పలేదు వాసుకి. ఏదో అర్జెంటు కేసే అనుకున్నాడు వెంకటేశ్వర్లు. వరండాలో నడుం మీద చేతులు పెట్టుకుని సాక్షాత్తు మహాలక్ష్మిలా నిలబడి ఉంది శ్రీలక్ష్మి. స్కూటర్ మీదొచ్చే ఆ అన్నదమ్ములిద్దరినీ కనుల కరువు తీరా చూస్తూ అచ్చంగా రామలక్ష్మణుల్లా ఉన్నారు అనుకుంది మనసులో. నిజంగానే ఆ ఇద్దరూ ఒకే పోలికలో ఉంటారు. రాఘవరావు వాసు కంటే కాస్త వయసులో పెద్ద గనుక కొంచెం లావుగా కనిపిస్తాడు. వాసు, నా పెళ్లికి మీ అన్నయ్య అచ్చంగా నీలాగే ఉండేవారు. ఇప్పుడంటే బట్టతలైందనుకో, నీ జుట్టు కంటే కూడా చాలా ఒత్తుగా ఉండేది అంటూ ఉంటుంది శ్రీలక్ష్మి. వదిన అలా అంటుంటే వాసుకి తగని సిగ్గుగా ఉంటుంది. ఓవైపు భయంగానూ ఉంటుంది. నేను అన్నయ్యంతైతే లావుగా మరి బట్టతలయ్యి అచ్చంగా అన్నయ్యలా ఉంటానా బాబోయ్ వద్దొద్దు అనుకుంటాడు. అన్నయ్యలాంటి తన రూపం ఊహించుకోవడానికే ఇష్టం లేక. స్కూటర్ దిగుతూనే వదినగారి పట్టుచీర రాళ్ల నెక్లెస్సు చూస్తూనే అన్నయ్య తనని ఎందుకు కట్టి పట్టుకొచ్చాడో అర్థమైంది వాసుకి. ఇష్టం లేకున్నా బట్టలు మార్చుకుని తయారు కాక తప్పలేదు వాసుకి. మామూలుగా ప్యాంటు షర్టు వేసుకుని తయారైన తమ్ముణ్ణి ఒకసారి చూసి, శ్రీ, నీకు బొత్తిగా బుద్ధి లేదు, వాడి అవతారం ఆ బట్టల ఏంటి, నువ్వన్నా చెప్పలేవు అంటూ పెళ్లికొడుకు అన్నగారిని అన్నట్లు సూట్ వేసుకుని అద్దంలో మరోసారి తనని తాను చూసుకుంటున్న భర్తని చూస్తూ అంది శ్రీలక్ష్మి. కొంపదీసి మిమ్మల్ని చూసి పెళ్లికొడుకు అనుకోగలరు, ఏంటా ముస్తాబు 3 గంటల నుంచి? ఎంత అసూయ! అయినా పక్కన అమ్మగారివి నువ్వుండగా ఎవరూ అనుకోరులే. ఒకవేళ అలా అనుకున్నారే అనుకుందాం, పోయిందేముంది? వాసు, నేను ఎలాగో ఒక ఆ ఆగండి, నేనంతవరకు రాణిస్తానా? అయ్యో మీ తెలివి తెల్లవారా? ఆయన 44 సార్లు పెళ్లి చూపులంటూ వెళ్ళి నచ్చక 45వోసారి ఓ అమ్మాయిని చూసి అంతలోనే మూర్చపోయి లేచి ఆ పట్టున ఈ అమ్మాయినే చేసుకుంటాను, లేకుంటే ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటా అంటున్న భార్యని ఆపు అంటూ నీ పురాణం విప్పావంటే ఇక్కడే చేస్తావు 33 పెళ్ళిళ్ళు. వెళ్ళు, వెళ్ళి నీ అనుంగు మరిదిని నే చెప్పిన సూట్ వేసుకుని 5 నిమిషాల్లో తయారు కమ్మను, నేను వెళ్ళి ట్యాక్సీ తెస్తా అంటూ టైం మరోసారి సరిగ్గా ఉందో లేదో చూసుకుంటున్న భర్తని మరీ ఉడికిస్తూ, ఏం కలికాలమండి, పెళ్ళికొడుక్కి అన్న ముస్తాబుకు గంటన్నర, అదే పెళ్ళికొడుకు 5 నిమిషాలు. మూతి 3 వంకర్లు తిప్పింది శ్రీలక్ష్మి. మాటలు చెప్పమంటే అంటూ భార్య అలంకరణని పరిశీలిస్తూ, ఆ ముడి కంచిపట్టు చీర, అబ్బా ఎలా ఉన్నావో 40 ఏళ్ల దానిలా, జడలేసుకుని పువ్వులు పెట్టుకుంటే ఏం పోయింది? శ్రీలక్ష్మిని చూస్తూ తన పెళ్లినాటి విషయాలే గుర్తుకొస్తుంటే అన్నాడు రాఘవరావు. అయ్యో రామ, ఆడవాళ్ళం ఎంత అస్వతంత్రులమైనా కట్టు బొట్టులో కూడా మీ పెత్తనమేనా? ఇంకా మీ ఆటలు సాగవు. ఈ నెల నుండి మహిళా సమాజంలో చేరుతున్నాను. లక్షణంగా పెళ్ళికొడుకు వదినగారంటే కంచిపట్టు చీర, బర్మాముడి, దానిమీద తట్టెడు చామంతి పూలు, ఆ బరువుకి ముడి ఊడి పిన్నులు జారిపోతూ ఉంటే ఆడపిల్లవాళ్లు ఆ పిన్నులు నొక్కడానికి కూడా సహాయపడవలసిందే, మనం మగపెళ్లివారం కనుక. అభినయిస్తూ చెప్తోన్న భార్యని అమాంతం దగ్గరికి లాక్కున్నాడు రాఘవరావు. భర్త అంత పని చేస్తాడని ఏమాత్రం ఊహించని శ్రీలక్ష్మి, అయ్యో ఏం పని, అవతల వాసు టక్కున విడిచేశాడు. కాస్త దూరంగా వెళ్ళి భర్తని నాలిక బయటపెట్టి వెక్కిరించింది శ్రీలక్ష్మి. అలా వెక్కిరిస్తున్న భార్యను వదిలి అసలు ఈ పెళ్లి చూపులకి వెళ్ళబుద్ధి కావడం లేదు. కానీ తప్పదు, ఇప్పటికే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. భార్యను చూస్తూ మెల్లగా అన్నాడు, నాకేం మస్కా వేస్తున్నావు కదూ, వచ్చిన తర్వాత అప్పుడు చూద్దుగాని ఏం జరుగుతుందో అని ముఖాన్ని ఒకసారి గంభీరంగా మార్చేసుకుని, వాడిదింకా అయిందో లేదో చూడు, నే వెళ్ళి కారు తెస్తాను అంటూ కిందకు పోయాడు రాఘవరావు. పిల్లలిద్దరినీ పని మనిషికి అప్పగించి భర్తతో మరిదితో పెళ్లి చూపులకి సిద్ధమైన శ్రీలక్ష్మి వాసుని ఏడిపిస్తూ, పెళ్లి కూతుర్ని ఇంటర్వ్యూ ఎలా చెయ్యాలి, అసలు అక్కడ ఎలా కూర్చోవాలి, వాళ్ళిచ్చే టిఫిను కాఫీ కాస్త తిని ఎలా వదిలేయాలో అంటూ ఏకరువు పెట్టేస్తుంటే వాసు నవ్వుతూ, పెట్టిన టిఫిను చేస్తే వదలను, అంతా తినేసి ప్లేట్లు నాకేస్తాను, ఇంకా కావాలంటే ఊ అంటాను, నాకు వచ్చిన కోతి చేష్టలన్నీ చేసేస్తాను, చేసి తీరతాను, అన్నీ మీ ఇష్ట ప్రకారం చేస్తే ఇంకా నా ఇష్టం చూపిస్తాను, నాకిప్పుడే పెళ్ళొద్దని మొత్తుకుంటే విన్నారా మీరిద్దరూ, అందుకే. శ్రీలక్ష్మి కళ్ళు తేలేసింది. కొంపదీసి నిజంగానే ఇవన్నీ చేస్తావా వాసు? ఖచ్చితంగా చేస్తాను, చెప్పులు వేసుకుంటూ అన్నాడు వాసు.
అలా చేస్తే ఇంటికొచ్చిన తర్వాత మీ అన్నయ్య నన్ను బ్రతకనిస్తారా? గుండె పట్టుకుని కూలబడింది శ్రీలక్ష్మి. శ్రీ, పెళ్లివారు కారు పంపారు. ఆ పిల్ల మేనమామ కూడా వచ్చాడు. ఇందాకటి నుంచి వణుకుతున్నావుగా, ముగ్గురు వెళ్ళకూడదు ముడిపడదు అంటూ పదండి అంటూ భర్త తొందర చేస్తే మరోసారి అద్దంలోకి చూసుకుని కదిలింది శ్రీలక్ష్మి. అన్నగారి మీద కోపమున్నా తల వంచి కారెక్కక తప్పలేదు వాసుకి. గురు, పెళ్లి కూతురు ఎలా ఉంది? కోకాకోలా బాటిల్ తాగమని అందిస్తూ ప్రేమగా అడిగాడు వెంకటేశ్వర్లు. పెళ్లి కూతురు ఎలా ఉంటే 15,000 కట్నం. ఈ భాగ్యనగరంలో ఓ చిన్న మేడలో మా ఇంట అపర మాణిక్యంలా అడుగు పెట్టడానికి అనుజ్ఞ కోసం పరితపిస్తోన్న ఆ కన్యారత్నం ఎలా ఉంటుందని అడగద్దు, నే చెప్పవద్దు. వెంకటేశ్వర్ల మనసు తహతహలాడిపోతుంది. ఆ సోది తర్వాత అసలు పిల్ల ఎలా ఉంటుంది? జయలలితలానా, కాంచన్లానా, విజయ నిర్మల్లానా, పోనీ చంద్రకళలానా? చెప్పు బ్రదర్. పోనీ డ్రీమ్ గర్ల్ హేమమాలినిలా ఉంటుందా? ఆ ఉంటుంది. ఏంటి హేమమాలినిలానే? ఇంకేం బ్రదర్? ఎగిరి గంతేశాడు వెంకటేశ్వర్లు. కాలరు పట్టుకుని కూర్చోబెట్టాడు వాసు. హేమమాలినిలా కాదు, టుంటుంలా. చచ్చింది గొర్రె. తూత్, అలాంటి పిల్లనా నువ్వు చూడ్డానికి వెళ్ళింది? అసలు మీ అన్నయ్యకి బుద్ధుందా అంట అని అడిగే మొగాడు ఎవరంట? నువ్వే. నేనా? అది నా పని కాదు. ఇష్టముంటే టుంటుం మెళ్ళో మంగళసూత్రం కట్టడం, లేకుంటే పత్తా లేకుండా పారిపోవడం అంతే. రే రే, ఆ పని మాత్రం చేయకు. ఆ సెలక్షన్ ఏదో తేల్ని తీరా ఆర్డర్లు వచ్చేసరికి నువ్వు ఏ పక్క కన్నా పారిపోయావంటే వెతకలేక మధ్యన నే చేస్తాను. అయినా నీ సంగతి నాకు తెలీదు. మీ వదిన ఎలానూ ఈ సంబంధం కుదరనివ్వదు. మీ అన్నయ్యతో ఆ పోట్లాటేదో తనే చూసుకుంటుందిలే అని. అంతేనా? ఒరే, అమ్మ పుట్టిల్లు మేనమామ దగ్గర అని నా దగ్గర నీ సంగతి నిజమన్నట్లు చిరునవ్వు నవ్వాడు వాసు. ఎంత అదృష్టవంతుడురా భాయ్. నిజంగానే ఈ ఒక్క విషయంలో నేను చాలా అదృష్టవంతుణ్ణే. అక్కడ పెళ్లి చూపులప్పుడు ఏమైందంటే మిగతాది చెప్పకుండానే నవ్వడం మొదలుపెట్టాడు వాసు. అబ్బా, తర్వాత నవ్వుదువు గాని త్వరగా చెప్పు ఏం జరిగింది? కుతూహలం ఆపుకోలేకుండా ఉన్నాడు వెంకటేశ్వర్లు. సరే, మేం వెళ్ళాం. కాఫీలు పలహారాలు చాలా ఘనంగా ఏర్పాటు చేశారులే. మా వదిన మా దగ్గర కూర్చోవాలని సరదా పడింది. ఎందుకంటే తను ఇంటి దగ్గర చెప్పినట్లు విని టిఫిన్ కాస్త తిని వదిలేస్తానో లేదో, ప్లేటు కూడా నాకేస్తానో అని భయం ఆవిడికి. వాళ్ళేమో వదిన్ని మరో గదిలో కూర్చోబెట్టారు. సరే, కాఫీలు కాగానే పెళ్లి కూతురొచ్చి సోఫాలో కూర్చుంది. అన్నయ్య కుర్చీకి ఎదురుగా. పాపం ఆ అమ్మాయి అన్నయ్య పెళ్లి కొడుకు అనుకుంది. మహా చూసేసింది. నేనొక్కసారి ఆ అమ్మాయిని చూశాను. గుండె ఓ సెకండ్ ఆగిపోయింది. నిజంగానే ఆగిపోయిందిరా అంటే ఇంకా నాకు అక్కడ గాలి ఆడలేదు. పైన ఫ్యాను అది ఉందనుకో, టకామని రెండు గుండీలు లాగేసి హైరానా పడుతుంటే వదిన వాళ్ళకి ఏం చెప్పిందో మేమున్న గదిలోకి వచ్చేసింది. అంతకుముందే పెళ్లి కూతుర్ని చూసిన ముఖంలానే ఉంది వదింది. ఇంకా పర్వాలేదని వదిన అలా వరండాలో కూర్చుంటాను అని చెప్పి జవాబుకి చూడకుండా లేచి వెళ్ళాను. ఇంకా అన్నయ్య అవస్థ చూడు బాబోయ్ వద్దు. ఆ అమ్మాయి అన్నయ్యతో ఏదేదో మాట్లాడేస్తోంది. వదిన అర్థం చేసుకుని వచ్చే నవ్వుని ఆపుకుంటూ, ఈయన మా శ్రీవారు, అదిగో పెళ్ళికొడుకు, గాలి చాలలేదట వరండాలోకి వెళ్ళాడు అంటూ కథ విప్పేసింది. ఆ అమ్మాయి ముఖం చిన్నబోయింది. ముసలాయన ఎవరు ఎవరో పరిచయం చేయనందుకు నొచ్చుకున్నాడు. వదిన మరేం పర్వాలేదులేండి అంటూ నన్ను గిచ్చి మరీ కూర్చోబెట్టి ఇప్పుడు చూసుకోమ్మా అన్నట్లు చూసింది ఆ అమ్మాయి వైపు. ఇంత జరిగినా భయపడలేదులా ఉంది. ఆ అమ్మాయి నన్ను చాలా పరీక్ష చేసింది. కూర్చున్న చోటు నుంచి కదలలేదు. పాపం చాలా స్థూలకాయం, ఏం చేస్తాం, భగవంతుడి సృష్టి అనుకో. ఏంటో ఆమెని చూడగానే నవ్వొచ్చింది గాని తర్వాత చాలా జాలేసింది. మమ్మల్ని ఇంటి వరకు దిగవిడిచిన ముసలాయన ఏమంటారు అంటూ ఎన్నోసార్లు అడిగాడు. తర్వాత కబురు పంపిస్తామని చెప్పండి అంటూ వదిన అన్నయ్యని హెచ్చరించి లోపలికొచ్చేసింది. ఇక ఇంట్లో మొదలైంది యుద్ధం. అందుకే నేను మెల్లగా ఇక్కడికి జారుకున్నాను. ఇది కథ. ఒకవేళ మీ అన్నయ్య ఆ అమ్మాయి డబ్బు కాసిపడి మెడలు వంచితే? అలా జరగదు. అంతగా ఆ డబ్బు కావాలంటే మీరే ఆ పిల్లని చేసుకోండి, నా అభ్యంతరం ఏమీ లేదు అంటుంది వదిన. మీ వదినంటే ఎంత ఇష్టంరా, ఆవిడ పేరు చెప్తేనే నీ ముఖం ఎలా వెలిగిపోతుందో. నీకు తెలీదు, ఆవిడ దేవత. అసలు స్త్రీ అంటే అలా ఉండాలి అనిపిస్తోంది నాకు. ఆవిడ నాకు వదిన కాదు, తల్లి. నాకు ఊహ తెలియకముందే అమ్మ పోయినా ఒక్కరోజు అమ్మ కోసం బాధపడే అవసరం రాలేదు, రానివ్వదు వదిన. అసలు నాకేం కావాలో నాకంటే ఆవిడికి ఎక్కువ తెలుసు. వాసుకి వదినగారి మీదుండే పూజ్యభావానికి అచ్చెరు ఉందాడు వెంకటేశ్వర్లు. అందరికీ దొరకరు ఇలాంటి వదినలు, అదృష్టవంతుడురా వాసు. నిజం. ఆ మాలతి ఎలా ఉంది? ఉద్యోగం ఎలా వెలిగిస్తోంది? బాగానే ఉంది, కానీ మొన్న హాల్ దగ్గర చాలా గల్లంతయిందట. అప్పుడు క్యాష్ బాక్స్లో 60 రూపాయలు గల్లంతయ్యాయట. ఎలా పోయిందో నాకు తెలీదు అంటూ గోల పెట్టింది. మేనేజర్ ఎలా అయితే కష్టమంటూ కళ్ళెర చేశాడు. ఆ 60 3 నెలల్లో 20 లెక్కన కట్టుకోమని సర్ది చెప్పాను. అసలు ఆ మేనేజర్ తమ్ముడే రౌడీ, వాడితో చాలా అవస్థ పడుతోందనుకుంటాను. ఈ ఉద్యోగం చేయడం చాలా కష్టమే. ఎవరా రాస్కేల్? కోపంతో వాసు ముఖం జేవురించింది. వెంకటేశ్వర్లు వాసుని సమాధానపరుస్తూ, ఆవేశపడి ఏం ప్రయోజనం? గతిలేక ఆడపిల్లలు బయటకు వెళుతున్నప్పుడు రకరకాల వాళ్ళు ఎదురవుతారు. మనం పళ్ళు కొరుకుని ఏం ప్రయోజనం? 60 రూపాయలకు ఉద్యోగం చేసే ఆడపిల్ల మీద వాడికి గౌరవం ఉండాలని ఎక్కడుంది? ఇది సమాజం. ఆ హాలులో వీడి పెత్తనం కూడా చాలా ఉంది. అందుకే ఎన్నో రోజులు ఉండడం కష్టం అంటున్నాను. వాసు ముఖం కందిపోయింది. ఆ మేనేజర్ తమ్ముడే గనక అక్కడుంటే పీక నులిమి చంపేయాలి అనిపిస్తోంది. వెధవలు ఆడపిల్లల్ని బయటకొస్తే పరువుగా బ్రతకనివ్వరు. ఆలోచిస్తూ ఉండిపోయాడు వాసు. వెంకటేశ్వర్లు వచ్చిపోయే వాళ్ళకి కావలసినవిచ్చి డబ్బు లెక్క చూసుకుంటున్నాడు. వెంకటేశ్వర్లు, ఏదైనా సరే ఓ చిన్న ఉద్యోగం నాకు చూడు. నేను ఉద్యోగంలో ఉంటే ఆ డబ్బు మాలతికిచ్చేస్తాను. అప్పుడు ఇలాంటి సమస్యలుండవు.
ఎంఏ పాస్ అయి నేడో రేపో కలెక్టర్ కాబోతున్న నువ్వు చిన్న ఉద్యోగం చేస్తావు? చచ్చా, అన్నయ్యకి తెలిస్తే మనిద్దరి పని గోవిందా. అదేం కుదరదు, ఎంత చిన్నదైనా సరే చేస్తాను. చెప్పు, లేకుంటే నేనే వెతుక్కుంటాను. అబ్బా, ఎంత మొండిగటానివిరా. ఎంత చిన్న ఉద్యోగాలు ఇరుక్కుంటే 15,000 పెట్టి నిన్ను కొనుక్కునే టుంటుం వచ్చి చెవులు మెలేసి లాక్కు వెళుతుంది. అవన్నీ చాలించు, నాకిప్పుడు కావాల్సింది ఉద్యోగం. పోనీ డబ్బు సంపాదించే మార్గం మరేదన్నా చూపించు. కో అంటే కోటి రూపాయల సంపాదనకి పోనీ సినిమా హీరోలా రిక్షా తొక్కరాదు. ఏం చక్కా ఫోటోలు తీస్తాను. వెంకటేశ్వర్లు హాస్యం పట్టించాడు. వాసు గంభీరంగా అన్నాడు. ఏది దొరక్కుంటే అదే చేస్తాను, నాకేం నామరద లేదు. సరే పద, మాల ఎలా ఉందో చూసొద్దాం. లేచాడు వాసు. మాటిమాటికి మీరొస్తే ఎలా అంటూ ఆ మేనేజర్ ముఖం మాడుచుకున్నాడు. రేపెక్కడికే ఒకసారి రమ్మని చెప్పాను. అమ్మాయి ఎక్కడుంటుందట? తండ్రి కాక మరెవరన్నా ఉన్నారా? ఆ చూశాను. రిక్షా వాళ్ళు, ఫ్యాక్టరీ కూలీలు ఉండే చోటు ఓ చిన్న గదిలో ఉంటున్నారు. మాల ఎవరితోనూ మాట్లాడదట. కొత్తగా వచ్చారు అని చెప్పారు అక్కడి వాళ్ళు. అంతకుముందు ఎక్కడో ఉండేవాళ్ళట. ఆ పురుగు అంత మంచిది కాదు. పాపం ఎలా ఉంటుందో, వట్టి గోండాలుండే బస్తీ. వ్యవహారం చూస్తుంటే వెంకటేశ్వర్లు చెప్పడం ఆపాడు. చెప్పు, అనుమానిస్తావెందుకు? మాల మర్యాదస్తుల పిల్లలానే ఉంది. నేను మొదటి రోజే అనుకున్నాను. కానీ ఎందుచేతో అజ్ఞాతంగా ఉంటున్నారు. పాపం ఆడపిల్ల పక్షవాతంతో లేవలేని తండ్రిని బ్రతికించుకోవడానికి పడరాని పాట్లు పడుతోంది. అందుకే ఏదన్నా ఉద్యోగం దొరికితే మాలని మెట్రిక్కి కట్టించి ఆ పైన ఏదైనా ఉద్యోగం చూడాలి. ఈ లోపులో టైపు అది నేర్పించాలి. కాస్త ఆదుకుంటే తన కాళ్ల మీద తను నిలబడగలుగుతుంది. ఉద్యోగం కోసం అందుకే చాలా తొందరపడుతున్నాను. అయినా వాసు, మనకెందుకు ఈ పీడ? లోకంలో ఎందరో సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. మనం ఏం చేయగలం? ఎంతమందిని తీర్చగలం? వెంకటేశ్వర్లుకి వాసు ఈ సమస్య నెత్తిన వేసుకోవడం సుతరాము ఇష్టం లేదు. వాసు భవిష్యత్తు పాడవుతుందని బాధ. మిత్రుడిగా ఎన్నో విధాలు చెప్పాడు వాసుకి. తలకెక్కడం లేదు. మనం సంఘాన్ని ఉద్ధరించలేకపోయినా పాపం ఆడపిల్ల దారి తెన్ను లేక తెగిన గాలిపటంలో అయితే చూస్తూ ఊరుకోగలమా? అంతే. అంతేనా? వెంకటేశ్వర్లు వాసు ముఖంలోకి గుచ్చి చూశాడు. సందేహమా? నిర్మలమైన వాసు కళ్ళని ఢీకొనలేక వెంకటేశ్వర్లు తల వంచేశాడు. రత్నానివిరా వాసు మనసులో అనుకున్నాడు. వెంకటేశ్వర్లు, నాకు టైప్ కూడా వచ్చు. ఏ జాబ్ వర్క్ అయినా దొరుకుతుందేమో ప్రయత్నిస్తాను. లేచాడు వాసు. నాకు తెలిసిన ఓ ప్లేడర్ గుమస్తాకి జ్వరంగా ఉంది. ఆ మిషన్ కావాలంటే తీసుకో. నువ్వు వర్క్ చేసుకుని మిషన్ వాడుకున్నందుకు రోజుకో రెండు అతనికివ్వు. ప్రస్తుతం ఈ పని చేస్తూ ఉండు. మరెక్కడన్నా కూడా ప్రయత్నిద్దాం. ఎగిరి గంతేశాడు వాసు.